AP గవర్నమెంట్ వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నారు, వాళ్ళ మాటలు నమ్మి మీరు ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టొద్దు అని చెప్పి సింగపూర్ వాళ్ళని బెదరగొట్టారట. ఎవరు ఏంటి తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారిని అంతం చేయడానికి అమెరికా నుంచి రెండు వందల మంది షార్ప్ షూటర్లు వచ్చారు అని చెప్పి టీవీలో చెప్పినటువంటి జర్నలిస్ట్ గారి కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఇక ఎన్నిసార్లు ట్రై చేసినా బెయిల్ రాకపోవడంతో లిక్కర్ కేసులో జైల్లో ఉన్న వైసీపీ నాయకులంతా బాగా డీలా పడిపోయారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సంగతి చూస్తాం, వాళ్ళని వదిలిపెట్టాం అని కాంగ్రెస్ పార్టీ నాయకుడు Rahul Gandhi వార్నింగ్ ఇచ్చాడు. సందర్భం ఏంటి, ఆయన ఎందుకు ఇలా మాట్లాడాడు వివరిస్తాను. దేవేగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణ రేప్ కేసులో దోషి అని కోర్టు తేల్చింది. ఈ కేసు నేపథ్యం ఏంటి? ఆగస్టు రెండు ఇరవై ఇరవై ఐదు నాటి ఈ వార్తా విశేషాలని, వాటి విశ్లేషణని చూద్దాం. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో Time Stamps ఉన్నాయి, మీరు నేరుగా మీకు ఆసక్తి ఉన్న టాపిక్లకు వెళ్ళిపోవచ్చు. ఇక వివరాలకు వెళదాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బృందం ఈ మధ్యనే సింగపూర్ పర్యటన చేసి వచ్చింది. అక్కడి నుంచి కొన్ని పెట్టుబడులు తీసుకురావాలి అనే ప్రయత్నంలో వెళ్ళారు. వెళ్ళిన ప్రతిసారి, వెళ్ళిన ప్రతి చోట పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి అని చెప్పి ఏమీ ఉండదు. ఇదంతా ప్రయత్నం. ఈ ప్రయత్నాలు కొన్నిసార్లు సక్సెస్ అవుతాయి, కొన్నిసార్లు కావు. అయితే AP బృందం సింగపూర్ పర్యటనకి వెళ్లే ముందే మురళీకృష్ణ అనే వ్యక్తి పేరు మీద సింగపూర్ ప్రభుత్వానికి ఒక ఈమెయిల్ వెళ్ళిందట. ఎవరెవరికి వెళ్ళింది? సింగపూర్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరికీ వెళ్ళిందట, అధికారులకి వెళ్ళిందట, చివరికి సింగపూర్ హై కమిషనర్ కూడా వెళ్ళిందట. అంటే భారతదేశం తరఫున సింగపూర్లో ఒక ఎంబసీ ఉంటుంది, ఆ ఎంబసీలో ఉండే అధికారిని హై కమిషనర్ అంటారు. ఆయన కూడా పంపించారు. ఏమి రాశారు ఈ ఈమెయిల్లో? ఆంధ్రప్రదేశ్లో అన్స్టేబుల్ ప్రభుత్వం ఉంది, అంటే స్థిరమైన ప్రభుత్వం లేదు, చాలా అస్థిరత ఉంది అక్కడ, రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది, అందువల్ల ఆ రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పుడు ఒప్పందాలు చేసుకోవద్దు, అక్కడ పెట్టుబడులు పెట్టొద్దు. ఇది ఆ ఈమెయిల్ సారాంశం అట. ఈ విషయాన్ని నారా లోకేషే చెప్పాడు.
గౌరవ ముఖ్యమంత్రి గారితో పోటీ పడాలని ప్రతి మంత్రి మేము పరిగెత్తాం. ఇదంతా జరుగుతున్న సమయంలో ఒక వ్యక్తి, మురళీకృష్ణ అని ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు.
అక్కడున్న మంత్రులందరికీ, అధికారులందరికీ సింగపూర్ హై కమిషనర్తో సహా ఆ వ్యక్తి ఈమెయిల్ పంపించాడు. ఆంధ్ర రాష్ట్రంలో అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది, మీరు ఆంధ్ర రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకోవద్దు అని క్లియర్గా అతను చెప్పారు. మేము అందరం ఆశ్చర్యపోయాం, మరి ఇంత కష్టపడుతున్నాం, పెట్టుబడులు తీసుకొద్దామని మేము ప్రయత్నిస్తాం, ఎవర్రబ్బా ఈ వ్యక్తిని మేము చెక్ చేస్తే ఏకంగా ఆ వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో పనిచేస్తున్న వాళ్ళతో అనేక సార్లు మాట్లాడారు. వైకాపాకి చెందిన మాజీ ఎమ్మెల్యేలతో కూడా అతను మాట్లాడాడు. మొత్తం రికార్డు మా దగ్గర ఉంది. అంటే వాళ్ళు ఒక వ్యక్తిని ప్రోత్సహించి అతని చేత ఒక ఈమెయిల్ పెట్టిస్తే ఇవన్నీ ఆగిపోతాయి, అభివృద్ధి జరగదు, అప్పుడు తిప్పి మమ్మల్ని తిట్టచ్చు, అభివృద్ధి జరగలేదని ప్రయత్నం చేస్తున్నాడు Jagan Reddy. This is criminalization of politics.
సహజంగానే ఎంబసీ వాళ్ళు మరొకళ్ళు చెప్తారు, ఇట్లా ఈమెయిల్స్ వచ్చినాయి మీ రాష్ట్రం నుంచే, మాకు మాతో పాటు సింగపూర్లో ఉండేటువంటి పెద్దలందరికీ కూడా అని. అది విని ఆశ్చర్యపోయారట. ఎవరి మురళీకృష్ణ, ఏమిటి అతని నేపథ్యం అని చెప్పి పరిశీలిస్తే ఈయనకు వైసీపీతో సంబంధాలు ఉన్నాయని ఆబ్వియస్లీ తెలిసిపోతుంది. పెద్దిరెడ్డి గారి కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళతో ఇతనికి సంబంధాలు ఉన్నాయని, అలాగే వైసీపీలో ఉన్నటువంటి చాలామంది నాయకులతో ఇతను గతంలో మాట్లాడాడని, ఇవన్నీ వీళ్ళు రాబట్టారు. లోకేష్ ఆరోపణ ఏంటంటే, ఒక వ్యక్తిని ప్రోత్సహించి ఇట్లా మెయిల్స్ పెట్టించి అట్లా పెట్టిస్తే అన్నీ ఆగిపోతాయి, పెట్టుబడులు రావు, ఎవరు దేనికి ముందుకు రారు ఏపీలో ఇన్వెస్ట్ చేయడానికి, అప్పుడు అభివృద్ధి జరగదు, అభివృద్ధి జరగకపోతే మళ్ళీ మేమే తిట్టొచ్చు, సింగపూర్ వెళ్ళారు ఏమీ తీసుకురాలేదు, అసలు పెట్టుబడులు రావడం లేదు, వీళ్ళని చూసి ఏ కంపెనీలు రావడం లేదు, ఇట్లాంటి మాటలనే మాట్లాడవచ్చు అని అన్నాడు. ఆయన అన్నట్టుగానే నిజంగానే సాక్షిలో ఆల్రెడీ అదేవిధంగా రాశారు, రిక్తహస్తాలతో సింగపూర్ నుంచి అనేటువంటి హెడ్లైన్తో పెద్ద కథనం ఉంది. సింగపూర్ నుంచి ఏం తీసుకొచ్చారు, ఏమి తీసుకురాలేదు, ఇవన్నీ కూడా వైసీపీ వాళ్ళు కానీ, నేరుగా వైసీపీ కానీ, లేక వైసీపీతో సంబంధం ఉన్న వ్యక్తులు కానీ ఇటువంటి పనులు చేయటం ఇది మొదటిసారి కాదు. గతంలో రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్యకాలంలో అమరావతి మీద విపరీతంగా ఈ విధంగా ఈమెయిల్స్ పంపించేవాళ్ళు. అప్పుడు ప్రపంచ బ్యాంకుకి, ఎందుకు ప్రపంచ బ్యాంకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తానంది కాబట్టి అప్పుడు అది ఇవ్వకుండా చూడడానికి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆయన చేతిలో ఉంది కాబట్టి అమరావతిని మూలపడేశాడు. మళ్ళీ ఇరవై ఇరవై నాలుగులో ఇదే ప్రపంచ బ్యాంకుని చంద్రబాబు గవర్నమెంట్ అప్రోచ్ అయితే మళ్ళీ ఇదే పని చేశారు. ఇదే విధంగా ఈమెయిల్స్ పంపించడం, లేఖలు రాయడం, రైతుల పేరు మీద ఫిర్యాదులు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ. అయినా కూడా ప్రపంచ బ్యాంకు లోన్ ఇచ్చింది అనుకోండి. యాక్చువల్గా గతంలో అంటే రెండు వేల పదహారు పదిహేడు ప్రాంతంలో అడిగారు కదా ఫస్ట్ టైం ప్రపంచ బ్యాంక్ని, అప్పుడు వాళ్ళని అడిగింది రెండు వేల కోట్లే. అదే ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు వాళ్ళు. అంటే వాళ్ళ మాటలను ఎవరూ నమ్మల. ఈ మధ్య కాలంలో మైన్స్ డిపార్ట్మెంట్ తరఫున, కార్పొరేషన్ తరఫున అనుకుంటాను, ఆర్బీఐ ద్వారా AP గవర్నమెంట్ కొన్ని బాండ్స్ని ఫ్లోట్ చేసింది కొంత డబ్బును మొబలైజ్ చేయడానికి. దాని మీద ఎవరి చేతనో ఇట్లా పెట్టుబడులు పెట్టేటువంటి చాలా కంపెనీలు ఉంటాయి కదా, బాంబేలో కావచ్చు, బయట దేశాల్లో కావచ్చు, వాళ్ళందరికీ లేఖలు రాశారట, మీరు ఈ బాండ్లో పెట్టుబడి పెట్టద్దు, పెడితే మీరు దివాలా తీస్తారు, AP ఆర్థిక వ్యవస్థ బాగాలేదు, మీ డబ్బులు మళ్ళీ మీకు వెనక్కి రావు, ఇట్లా బెదరగొట్టడం అనమాట. అయినా కూడా సబ్స్క్రైబ్ అయిందనుకోండి, అది వేరే విషయం. సో ఈ విధంగా ఎవ్రీ టైం రాష్ట్రానికి ఏమన్నా మేలు జరుగుతుంది అంటే వైసీపీ వాళ్ళు వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటే వెంటనే దాన్ని చెడగొట్టాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా విచిత్రమైన ధోరణి. తమిళనాడులో కానీ వేరే చోట్ల కానీ వాళ్ళు ఎంత బద్ధశత్రువులైనా రాష్ట్ర ప్రయోజనాలకు వచ్చేసరికి ఒక మాట మీద ఉంటారు, రాష్ట్ర ప్రయోజనాల కోసం తాపత్రయపడతారు. కేంద్ర ప్రభుత్వంతో తగదా పడ్డానికి కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి పరిస్థితులు చాలా విచిత్రంగా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ తత్వం ఎట్లా ఉంటుందంటే, మేము అధికారంలో లేకపోతే ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలి, అయిపోవాలి కాదు, నాశనం కావడానికి ఏం చేయాలో అవన్నీ మేము చేస్తాం. ఇది వాళ్ళ ధోరణి. ఇటువంటి ప్రతిపక్ష పార్టీ ఎక్కడా ఉండదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ఏమీ మాట్లాడకుండా కొన్ని పద్ధతులకు లోబడి గనక వాళ్ళు రాజకీయం చేస్తే వాళ్ళకి మళ్ళీ అధికారంలోకి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళ ఆలోచన ధోరణి, వాళ్ళ మాఫియా వ్యవహార శైలి చూసిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం బాగుందా బాగులేదా అనే విషయాలు పక్కన పెట్టి వీళ్ళు మాత్రం మళ్ళీ అధికారంలోకి రాకూడదు, ఆంధ్రప్రదేశ్లో వస్తే ఆంధ్రప్రదేశ్కి ఇక మోక్షం లేదు అనేటువంటి భావాన్ని వాళ్ళే కలిగించారు అందరిలో. టీవీ ఛానల్స్లో, యూట్యూబుల్లో ఇష్టారాజ్యంగా ఏది పడితే అది మాట్లాడుకోవచ్చు అన్నట్టుగా తయారైంది ఈ మధ్య వాతావరణం. టీవీ ఛానల్స్ కూడా అట్లానే తయారైనాయి, not only YouTube channels. Opinion ఏదైనా కావచ్చు, వాస్తవాలను మాత్రం వక్రీకరించవద్దు అనేది ఒక బేసిక్ ప్రిన్సిపల్ జర్నలిజంలో.
Facts are sacred, opinion is free. Opinion ఏదైనా కావచ్చు, ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు, తప్పులేదు. కానీ వాస్తవాలు మాత్రం చాలా పవిత్రమైనవి అనేది అండర్లయింగ్ భావన. కానీ వాస్తవాలను కూడా ఈ మధ్య పట్టించుకోవడం మానేశారు. ఒపీనియన్స్ పేరుతోటి ఏది పడితే అది మాట్లాడడం అనేది ఈ మధ్యకాలంలో పరిపాటయింది. దానికి ఎగ్జాంపుల్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారిని అంతం చేయడానికి అమెరికా నుంచి రెండు వందల మంది షార్ప్ షూటర్లు వచ్చారు, ఆయన పర్యటించే ప్రాంతాల్లో రెక్కీ నిర్వహిస్తున్నారు అని చెప్పి జూలై ఇరవైవ తేదీన నైంటీ నైన్ టీవీ అనే ఛానల్లో వచ్చింది.
రెండు వందల మంది దాకా దిగారు. వాళ్ళందరూ అమెరికాలో ట్రైనింగ్ అయిన వాళ్ళు షార్ప్ షూటింగ్లో. వాళ్ళు కొందరు విదేశీయులు ఉన్నారు, అలాగే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వార్త బయటకు వచ్చేసింది. ఫిజికల్ ఎలిమినేషన్, జగన్మోహన్ రెడ్డి గారిని ఫిజికల్గా ఎలిమినేట్ చేయడం కోసం అని చెప్పేసి ఒక మిషన్ నడుస్తుంది.
ఈ ఇన్వెస్టిగేటివ్ కథనాన్ని ప్రజెంట్ చేసింది పత్రి వాసుదేవన్ అనే జర్నలిస్టు. మీకు ఎలా తెలుసు అమెరికా నుంచి రెండు వందల మంది షార్ప్ షూటర్లు జగన్మోహన్ రెడ్డి గారిని అసాసినేట్ చేయడానికి వస్తున్నారు అని, అలాగే ఆయన పర్యటించే ప్రాంతాల్లో రెక్కీ చేస్తున్నారు అని కూడా అన్నారు కదా, ఎక్కడెక్కడ రెక్కీ చేశారు, దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటి అని చెప్పి AP పోలీసులు ఆయనకి నోటీస్ పంపించారట, ఆ ఛానల్కి, ఆ జర్నలిస్ట్కి. జూలై ఇరవై ఆరున ఈ నైంటీ నైన్ టీవీ ఆఫీస్కి వెళ్ళి ఫార్టీ వన్ ఏ కింద నోటీస్ ఇవ్వడానికి వెళ్ళారు. ఆ నోటీస్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆయన లేడట. అయితే ఆయన జూలై తొమ్మిది అయితే ఆయన జూలై ఇరవై తొమ్మిదవ తేదీన విచారణకి మీ దగ్గర హాజరవుతాడు అని చెప్పి ఛానల్ వాళ్ళు చెప్పారట. అయితే ఇరవై తొమ్మిదవ తేదీన ఆయన హాజరు కాలేదు. ఆయన ప్రస్తుతం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు అని పత్రికలో వార్తలు. ఆయన కోసం పోలీసులు వెతుకుతున్నారు. ఇది పక్కన పెడితే ఇందులో మెయిన్ పాయింట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక మెయిన్ స్ట్రీమ్ పొలిటికల్ పార్టీ అధినేతని హత్య చేయడానికి రెండు వందల మంది షార్ప్ షూటర్లు, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, రెండు వందల మంది షార్ప్ షూటర్లు అమెరికా నుంచి, అది కూడా ఇండియాలో లేనట్టుగా రావడమే కాక ఆయన ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో రెక్కీ చేస్తున్నారు అని చెప్పి చెప్పటం అనేది అతిశయోక్తి కాదు, అది ఒక బేస్లెస్ ఫిక్షన్. ఎందుకంటే All said and done Jaganmohan Reddy మాజీ ముఖ్యమంత్రి, ఆయన మీద ఇటువంటి కుట్ర ఏదైనా జరిగితే అది రాష్ట్ర స్థాయిలో కాదు, దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో దాని గురించి ఆందోళన ఉంటుంది. అది కాకుండా అమెరికా నుంచి వస్తున్నారు అంటే ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ఐబీ అంటారు, ఇంటెలిజెన్స్ బ్యూరోను, రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగో, ఇట్లాంటి వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు. ఇదేంటి, భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఉన్న ఒక నాయకుడి మీద హత్యాయత్నం చేయడానికి అమెరికా నుంచి వస్తున్నారా? కానీ అటువంటి ఆధారాలు ఎక్కడా లేవు, ఎవరూ దాని గురించి మాట్లాడలేదు. ఇన్ఫ్యాక్ట్ వైఎస్ఆర్సీపీకే బహుశా ఈ విషయం తెలిసి ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారికే ఈ విషయం తెలిసి ఉండదు. ఎందుకు చెప్పాడు ఈయన ఇలాగా? ఇదేమన్నా వైఎస్ఆర్సీపీ మనిషా? అవునో కాదో నాకు తెలియదు, కానీ వాళ్ళెవరో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తే ఈయన చెప్పాడని చెప్పి నేను అనుకోవడం లేదు. ఏదో బ్రేకింగ్ న్యూస్ పేరుతోటి, ఏదో ఇన్వెస్టిగేషన్ పేరుతోటి ఎటువంటి బేసిస్ లేనటువంటి అడ్డగోలు ప్రకటన చేయడం అనేది మనకి ఈ మధ్యకాలంలో చాలా పరిపాటి అయిపోయింది జర్నలిజంలో. అందులో భాగంగానే చూస్తున్నాను. అంతకుమించి దీని వెనక ఈ పత్రి వాసుదేవన్కి చాలా దురుద్దేశాలు ఉన్నాయని చెప్పి నేను అనుకోను. అయితే ఇది బాధ్యతారాహిత్యం. మనం ఏం మాట్లాడుతున్నాము అనేటువంటి అవేర్నెస్ లేకుండా ఏదో సెన్సేషన్ క్రియేట్ చేయడానికి, పెద్ద ఎత్తున మన వీడియోలను జనం చూడాలి అనేటువంటి తాపత్రయంతో నేనేదో పెద్ద ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ని, ఎవరికీ తెలియని సమాచారం నా దగ్గర ఉన్నది అని చెప్పుకునేటువంటి ఉబలాటంలో ఇటువంటి పనులకు పాల్పడతారు. దురదృష్టం ఏంటంటే ఆయన చెప్పాడు అనుకోండి, కానీ దానికి ఎటువంటి వెట్టింగ్ లేకపోవడం within the T V channel. అన్ని ఛానల్స్కి వర్తిస్తుంది ఇది, ఇదో ఇది ఒక్క ఛానలే కాదు. నైంటీ నైన్ టీవీ ఛానల్ అనేదాన్ని తోట చంద్రశేఖర్ అని ఆయన పెట్టాడు. ఎవరి తోట చంద్రశేఖర్ గారు? ఈయన ఆంధ్రప్రదేశ్కి చెందినవాడే, కానీ మహారాష్ట్ర కేడర్ ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసి అక్కడ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని హైదరాబాద్ వచ్చి బహుశా రెండు వేల ఏడు ఎనిమిది ప్రాంతంలో అయి ఉంటుంది, రియల్ ఎస్టేట్ మొదలుపెట్టాడు పెద్ద ఎత్తున. ఆదిత్య హౌసింగ్ అనుకుంటాను ఆయన కంపెనీ పేరు. చాలా పెద్ద ఎత్తున రెసిడెన్షియల్ హౌసింగ్ కట్టాడు హైదరాబాద్లో. ఆయన రెండు వేల తొమ్మిదికి ముందు అంటే రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ ఆయన సొంత బిల్డింగ్లోనే ప్రజారాజ్యం పార్టీ ఆఫీస్ ఉండేది అప్పట్లో. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరాడు. ఆ తర్వాత మళ్ళీ జనసేనలోకి వచ్చాడు. జనసేన నుంచి మొన్నటి ఎన్నికల ముందు బీఆర్ఎస్లో చేరాడు. Of all the parties B R S తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీఆర్ఎస్ విభాగం అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఉన్నాడో లేడో ఏ ఏం జరుగుతుందో తెలియదు అనుకోండి. ఇది ninety nine T V channel owner గారి నేపథ్యం.
అయితే ఇప్పుడు పోలీసులు ఈ పత్రి వాసుదేవన్ గారి వెనక ఎవరైనా ఉన్నారా, ఉద్దేశపూర్వకంగా చెప్పారా, దీని వెనక ఏమైనా కుట్ర ఉందా, ఇలాంటి కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారట. ఇది క్లియర్గా సెన్సేషన్ క్రియేట్ చేయడం కోసం చెప్పినటువంటి మాటే, చేసినటువంటి ప్రోగ్రామే, అందులో సందేహం లేదు. కానీ దాని యొక్క రిపర్కషన్స్ చాలా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు తీవ్రంగా ఆందోళనకు గురి కావచ్చు. ఏంటి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని అసాసినేట్ చేయడానికి అమెరికా నుంచి రెండు వందల మంది షార్ప్ షూటర్లు వస్తున్నారా, దీని వెనక ఎవరున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారేమో, ఎందుకంటే పొలిటికల్గా వాళ్ళిద్దరి మధ్య మరి శత్రుత్వం ఉంది కదా ఇప్పుడు. ఇట్లా ఇది రకరకాల పరిణామాలకు దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటిని ఆలోచించకుండా అప్పటికప్పుడు ఏదో కొంచెం సెన్సేషన్ క్రియేట్ చేద్దాం అని బాధ్యతారహితంగా మాట్లాడితే వచ్చేటువంటి ఇబ్బందులు ఇవి. లిక్కర్ కేసులో వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది చాలా కాలంగా జైల్లో ఉన్నారు. రాజ్ కేసిరెడ్డి ఇప్పటికి చాలాసార్లు బెయిల్ కోసం ట్రై చేశాడు, బెయిల్ రాలేదు. తాజాగా ఈ పదకొండు కోట్లు దొరికినాయి అనే మాటతోటి అతనికి మళ్ళీ రిమాండ్ని పొడిగించారు. దాంతో అతను కళ్ళ నీళ్లు పెట్టుకున్నట్ట. చాలా కాలం పాటు జైల్లో ఉంటే, ఎస్పెషల్లీ జైలు జీవితం అలవాటు లేని వాళ్ళు చాలా కుంగిపోతారు. అది చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. రాజ్ కేసిరెడ్డి కూడా కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నాడని చెప్పి నిన్న వార్తలు వచ్చినాయి. ఈ పదకొండు కోట్ల వ్యవహారం అసలు నిజం కాదు, నాకు బెయిల్ రాకుండా చూడడం కోసమే ఇదంతా క్రియేట్ చేశారు అనేది ఆయన ఆరోపణ. అందుకోసం అని చెప్పి ఈ పదకొండు కోట్ల రూపాయల కరెన్సీని ఆర్బీఐ వాళ్ళు ఎప్పుడు ప్రింట్ చేశారో అవన్నీ రికార్డ్ చేయాలి ఆ నోట్లన్నీ అని చెప్పి అడిగాట ఆయన మేజిస్ట్రేట్ గారిని. మేజిస్ట్రేట్ గారు కూడా ఆ రకమైన ఆదేశాలు ఇచ్చారు, వీటన్నిటిని వీడియో షూట్ చేయండి అని. ఆ నంబర్స్ అన్ని కరెన్సీ మీద నంబర్స్ ఉంటాయి కదా. మరి రాజకేశ్ రెడ్డి చెప్పినట్టు నాకేమీ సంబంధం లేదు, ఎప్పటివో నోట్లు అవి అయి ఉండొచ్చు, లేకపోతే వేరే వాళ్ళ అయి ఉండొచ్చు, ఇప్పుడు ఆ వర్ధమాన్ కాలేజీ యాజమాన్యానికి చెందినవి అనేది కదా వీళ్ళ వాదన. ఆయన నా ఫ్రెండే కానీ ఆ డబ్బులతో నాకేమిటి సంబంధం అని చెప్తున్నాడు రాజకేశ్ రెడ్డి. ఇవన్నీ ప్రూవ్ అవుతాయి కాబట్టి వాటిని రికార్డ్ చేయండి అన్నారు. సరే, మ్యాజిస్ట్రేట్ గారు రికార్డ్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఇక ఆయనతో పాటు మిథున్ రెడ్డి కూడా, మిథున్ రెడ్డిని నిన్న పోలీసులు తీసుకొచ్చారు, ఇవాళ బహుశా ప్రజెంట్ చేస్తారు. ఆయనకి రిమాండ్ ఇచ్చారు జూలై ఇరవయో తేదీన, అది అయిపోయింది నిన్న. ఇప్పుడు మళ్ళీ రిమాండ్ ఎక్స్టెండ్ చేస్తారా లేదా అనేది ఇష్యూ కాబట్టి నేను మూడు సార్లు ఎంపీని, ఇప్పుడు రైట్ now నేను ఎంపీగా ఉన్నాను, నేను దేశం విడిచి పారిపోయే అవకాశం లేదు కదా, కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి నిన్నే అడిగాట. మరి ఆయనకి రిమాండ్ని పొడిగిస్తారా, లేదు ఆయన బెయిల్ అప్లికేషన్ని కన్సిడర్ చేస్తారా అనే చూడాలి. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఇప్పటికి రెండు మూడు సార్లు బ్రేక్ డౌన్ అయ్యాడు. నిన్న కూడా అతను మీడియా వాళ్ళు కనిపించగానే, నేను అసలు మద్యం వ్యాపారమే చేయను, నా తండ్రి ఈ మందు తాగి తాగి చనిపోయాడు, నా తమ్ముడు కూడా దానివల్లనే చనిపోయాడు, నాకు సెంటిమెంటు కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో అసలు ఆల్కహాల్తో వ్యాపారం చేయను, కానీ నా మీద అదే కేసు పెట్టి లోపల పెట్టారు అని ఇంతకుముందు కూడా చెప్పాడు, మళ్ళీ నిన్న కూడా చెప్పాడు. అతను కూడా జైల్లో బాగా డేలా పడిపోయినట్టున్నాడు. ఒక రకంగా ఏంటంటే అవినీతి చేసే వాళ్ళకి, చేద్దామనుకునే వాళ్ళకి వీళ్ళ అనుభవాలన్నీ కూడా ఒక గుణపాఠంగా మిగలాలి. Rahul Gandhi కూడా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాట్లాడుతున్నాడు. తాజాగా ఆయన ఎలక్షన్ కమిషన్ మీద విరుచుకుపడ్డాడు. విరుచుకుపడ్డం అంటే మామూలుగా కాదు, మీ సంగతి చూస్తాను అన్నట్టు మాట్లాడాడు. ఎలక్షన్ చోరీ బ్రాంచ్ అన్నాడు. అంటే ఓట్లను దొంగతనం చేసేటువంటి బ్రాంచ్ అట, ఎలక్షన్ చోరీ branch. We are going to come for you అని కూడా అన్నాడు. మేము మీ వెంట పడతాం, మీ వెనక వస్తాం, మిమ్మల్ని వదలం అని అర్థం దానికి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్టే మాట్లాడాడు. కానీ ఇది ఎన్నికల సంఘం మీద, ఎన్నికల సంఘంలో ఉండేటువంటి మెంబర్స్ మీద. ఎందుకు ఇంత తీవ్రంగా మాట్లాడాడు Rahul Gandhi? ఇలా మాట్లాడడం కరెక్టేనా? ఎందుకు మాట్లాడాడు అంటే, బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి కదా, దానికి ముందు ఎన్నికల సంఘం వాళ్ళు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ అని పెట్టారు. ఏమిటి ఎస్ఐఆర్ అంటే, చాలా కాలం అయింది కాబట్టి ఈ ఓటర్ల లిస్ట్ని రివైజ్ చేసి మొత్తం ఒకసారి మళ్ళీ రివైజ్ చేయడానికి పూనుకున్నారు. ఈ సందర్భంలో చాలామంది లేని వాళ్ళు ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు, వేరే రాష్ట్రాలకు తర వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, ఇట్లా ఉంటాయి కాబట్టి చాలా తగ్గిపోయిందట నంబరు. ఎంత తగ్గిపోయిందంటే అరవై ఐదు లక్షల పేర్లని ఇప్పుడు తొలగించారు. ఇప్పుడు ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారట బీహార్లో. ఎన్నికల సంఘం వాళ్ళు చెప్పింది ఏంటంటే ముప్పై ఆరు లక్షల మంది షిఫ్ట్ అయిపోయారు, ఇరవై రెండు లక్షల మంది చనిపోయారు, ఏడు లక్షలేమో డూప్లికేట్స్ ఉన్నాయి అని చెప్పి మొత్తం అరవై ఐదు లక్షల ఓట్లని తీసేశారు. అయితే ఆబ్జెక్షన్స్ ఫైల్ చేయడానికి టైం ఉందనుకోండి, సెప్టెంబర్ ముప్పై వరకు టైం ఇచ్చారు దానికి. దీని మీద కాంగ్రెస్ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తోంది. ఇదంతా బీజేపీ కోసం, నరేంద్ర మోదీ గారి కోసం ఎలక్షన్ కమిషన్ చేస్తోంది, జెన్యూన్ ఓటర్ల పేర్లను తీసేస్తోంది. మరీ ముఖ్యంగా పేదలు, ముస్లింలు, కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు వాళ్ళ పేర్లని ఓటర్ లిస్ట్ నుంచి తీసేస్తున్నారు. అది Rahul Gandhi ఆరోపణ.
మా దగ్గర వంద శాతం దీనికి ప్రూఫ్ ఉంది, కాబట్టి మేము మిమ్మల్ని వదలం. నో, ఇక్కడ రెండు పాయింట్లు మాట్లాడుకోవాలి. ఒకటి, ఓటర్ల లిస్టుని ఎప్పటికప్పుడు రివైజ్ చేయడం మంచిదే కాదా? రెండు, ఓటర్ లిస్టులో దొంగ పేర్లున్నా, చనిపోయిన వాళ్ళ పేర్లున్నా వాళ్ళని తీసేయడం తప్ప. వీళ్ళు ఏమంటారంటే ఇప్పుడు ప్రతి వాళ్ళని డాక్యుమెంటరీ ప్రూఫ్ చూపించమని అడుగుతున్నారట ఎన్నికల సంఘం వాళ్ళు. అంటే ఏంటి? Aadhaar card, date of birth card, ఏదో కార్డు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ Rahul Gandhi యొక్క డిమాండ్ ఏమిటంటే డాక్యుమెంటరీ ప్రూఫ్ ఉండదు అందరి దగ్గర, కాబట్టి డాక్యుమెంటరీ ప్రూఫ్ని చూపించమని అడగటం అంటే పేదలకి ఓట్లు లేకుండా చేయడమే, ముస్లింలకు ఓట్లు లేకుండా చేయడమే అనేది వాళ్ళ వాదన. రెండు కోట్ల మంది పేర్లను తీసేస్తారు ఇట్లయితే వీళ్ళు అని కూడా ఆరోపిస్తున్నారు. ఇటువంటిదే డిబేట్ అమెరికాలో కూడా జరిగింది చాలా కాలం పాటు, ఇప్పుడు కూడా జరుగుతోంది. అదేంటంటే ఓటర్ ఐడెంటిటీ కార్డు ఉండాలా లేదా, ఓటర్కి ఐడెంటిటీ అనేది ఉండాలా లేదా. అమెరికాలో చాలా రాష్ట్రాల్లో ఐడెంటిటీ అక్కర్లేదు. కాలిఫోర్నియా లాంటి రాష్ట్రాల్లో, డెమోక్రటిక్ పార్టీ ఉన్న రాష్ట్రాల్లో ఓటు వేయడానికి వచ్చారనుకోండి, వాళ్ళని ఐడి అడగకూడదు, అడిగితే నేరం యాక్చువల్గా. అది కోరుకుంటున్నారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఇక్కడ ఓటర్ ఐడి అనేది లేకుండా ఎలక్షన్ ఇంటిగ్రిటీ ఉంటుందా? ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఈ రివిజన్లో సక్రమంగా వ్యవహరించిందా? ఉద్దేశపూర్వకంగా జెన్యూన్ ఓటర్ల పేర్లను తీసేశారా అనే క్వశ్చన్స్ వేరు. కానీ అసలు ఒక ఐడి కోసం ఇన్సిస్ట్ చేయకూడదు, ఒక గుర్తింపు కార్డు కోసం అడగకూడదు. ఏ గుర్తింపు కార్డు లేకపోయినా నా పేరు రాసుకోండి అంటే రాసుకోవాలి ఓటర్ లిస్టులో అనేటువంటి డిమాండ్ కరెక్టేనా? దానివల్ల ఎన్నికలు ఫెయిర్గా ఫ్రీగా జరుగుతాయా? ఇప్పుడు Rahul Gandhi చేసే ఆరోపణ ఏంటంటే బీజేపీ కోసమే ఎన్నికల సంఘం ఇదంతా చేస్తోందట. ఓటర్లు ఎక్కువ మందిని తీసేస్తే బీజేపీకి లాభమా? గతంలో ఒక ఆరోపణ ఏమొచ్చిందంటే వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినప్పుడు ఆరు గంటల తర్వాత చాలామంది ఓటర్లు ఓటేశారు, ఇంతమంది ఓటర్లు ఎక్కడి నుంచి వచ్చారు అని. అంతమంది ఓటర్లు వచ్చినప్పుడు వాళ్ళ ఐడి ఇంపార్టెంట్ కాదా? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు ఎవరైనా సరే అనుమానం వస్తే వాళ్ళ ఐడిని చెక్ చేసుకునేటువంటి అవకాశం ఉండాలా లేదా? అసలు ఐడియే లేకపోతే ఐడి అవసరం లేదు అని చెప్పంటే ఎవరైనా ఎక్కడైనా ఓటేస్తారు. ఆ తర్వాత ఎన్నికల సంఘాన్ని పట్టుకొని మీ సంగతి చూస్తాం, మీ అంతు చూస్తాం అని చెప్పి మాట్లాడడం నాకెందుకో జగన్మోహన్ రెడ్డి గారి మాటలాగా అనిపించింది. అది ఒక జాతీయ స్థాయి ప్రతిపక్ష నాయకుడికి తగిన మాట కాదు అది.
బీహార్లో జరుగుతున్నటువంటి ఈ ఓట్ల రివిజన్కి సంబంధించి ఇటువంటి అనుమానాలు ఉంటే వాటిని ఎక్స్పోజ్ చేయొచ్చు, స్పెసిఫిక్గా ఉన్నటువంటి ఇన్సిడెంట్స్ ఏవో చెప్పొచ్చు, వాటన్నిటినీ తీసుకొని కోర్టుకు వెళ్ళొచ్చు, లేదు ఎన్నికల సంఘాన్ని కూడా ప్రశ్నించవచ్చు. ఇన్ని అవకాశాలు ఉంటే ఇవన్నీ మానేసి అసలు ఎన్నికల సంఘం సంఘం చూస్తాము, ఎన్నికల సంఘం బీజేపీ ఎలక్షన్ చోరీ బ్రాంచే అని ఇట్లా మాట్లాడడం ద్వారా మీరు డీలెజిటిమైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఒక ఇన్స్టిట్యూషన్ని. ఇప్పుడు మీరు గెలవడం లేదు కాబట్టి మీరు డీలెజిటిమైజ్ చేస్తే రేపు ఇంకొకళ్ళు ఓడిపోయిన వాళ్ళు వాళ్ళు కోర్టుల్లో లేక ఎలక్షన్ కమిషన్లో ఇదే విధంగా డీలెజిటిమైజ్ చేస్తారు. ఎన్నికల సంఘంలో బీజేపీ కొన్ని మార్పులు తీసుకొచ్చింది. ఎన్నికల సంఘంలో ఉండేటువంటి సభ్యుల ఎంపిక కమిటీలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. అందులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉండేవారు ఇంతకుముందు, బీజేపీ ఈ మధ్యకాలంలో ఆయన తీసేసింది. దానివల్ల ఏమవుతుందంటే కేంద్ర ప్రభుత్వంలో ఎవరుంటే అధికారంలో వాళ్లే ఎన్నికల సంఘంలో సభ్యుల్ని, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని నియమించుకునేటువంటి అవకాశం ఉంది. దానివల్ల ఎన్నికల సంఘం యొక్క ఇండిపెండెన్స్ కాంప్రమైజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అది సద్విమర్శ, అది కరెక్ట్ అయిన విమర్శ. బియాండ్ that అసలు ఓటర్ల నుంచి ఐడెంటిటీ డిమాండ్ చేయటమే తప్పు, ఐడి అడగకూడదు అని చెప్పి అనడం అనేది టేకింగ్ థింగ్స్ టూ ఫార్. ఫ్రస్ట్రేషన్లో Rahul Gandhi ఇలా మాట్లాడుతున్నారేమో అనిపిస్తోంది. ఆయన రైజ్ చేయదలుచుకున్న జెన్యున్ ఇష్యూస్ కూడా ఇటువంటి వైల్డ్ ఎలిగేషన్స్ మూలంగా వాటి లెజిటిమసీని కోల్పోతాయి. ప్రాంతీయ పార్టీలను పెట్టినప్పుడు ఆ పెట్టిన నాయకులు ఎన్నో ఆశయాలతోటి, ప్రాంతీయాభిమానంతో, భాషాభిమానంతో పెడతారు. ఆ తర్వాత దాని వారసులు దీన్ని ఒక పెట్టుబడిగా, ఒక రాజకీయ పెట్టుబడిగా భావించి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కర్ణాటకలో అదే జరిగింది. Deve Gowda పెట్టుకున్నాడు ఆ జేడీయూ అనే పార్టీని. ఇప్పుడు ఆయన మనవడు ప్రజ్వల్ రేవణ్ణ, ఇతను రేప్ చేశాడు అని చెప్పి కింది కోర్టు, ట్రయల్ కోర్టు నిర్ధారించింది. ఇవాళ శిక్ష విధిస్తారు, ఎంతకాలం పాటు జైల్లో ఉండాలి అని. ఎవరి ప్రజ్వల్ రేవణ్ణ? ఈయన Deve Gowda గారి మనవడు, హెచ్డి రేవణ్ణ కొడుకు. వీళ్ళందరూ కూడా ఆ పార్టీ నాయకులు. అది వాళ్ళ కుటుంబ పార్టీ కదా. ఆ పార్టీ తరఫున ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఇన్ఫ్యాక్ట్ ప్రజ్వల్ రేవణ్ణకి ఇప్పుడు ముప్పై ఐదేళ్ళు, ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలోనే ఎంపీగా ఎన్నికయ్యాడు. అయితే ఇప్పుడు ఈ కేసు ఏమిటంటే ఇరవై ఇరవై ఒకటిలో కోవిడ్ టైంలో అందరూ ఇళ్లల్లో ఉండేవాళ్ళు కదా. ఇతనికి బోడంత డబ్బు, సొంత పార్టీ, ఎంపీ ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ కోవిడ్ టైంలో ఇతను చేసిన పని ఏమిటంటే విపరీతంగా అమ్మాయిలతో గడిపి వాటిని తానే వీడియోలు తీయడం. అవి చాలా వచ్చేసినాయి సోషల్ మీడియాలో కూడా. ఆ టైంలో అతని ఫామ్ హౌస్లో పనిచేసేటువంటి ఒక అమ్మాయి మీద మూడు సార్లు అత్యాచారం చేశాడు అని చెప్పి ఆ అమ్మాయే బయటకు వచ్చి కంప్లైంట్ చేసింది. దాన్ని మొబైల్లో వీడియో కూడా తీశాడు అని చెప్పి చెప్పింది. ఆ వీడియోలన్నీ లీక్ అయినాయి. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్స్కి పంపిస్తే అవన్నీ నిజమే అని చెప్పి కూడా రుజువైంది. ఆ కేసు ఎన్నాళ్ళు నడిచి నిన్న తీర్పు వచ్చింది. అతను ఆల్రెడీ పద్నాలుగు నెలలుగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ట్రయల్ కోర్టు తను రేప్ చేసిన మాట వాస్తవమే నిర్ధారించింది. ఇప్పుడు ఈ కేసులో అతను చాలా కాలం పాటు జైలుకి వెళ్తాడు. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, ఇంకెవరైనా ముందుకొస్తే ఇంకా చాలా కేసులు కూడా పెట్టే అవకాశం ఉంది. రెండు వేల తొమ్మిది వందల వీడియోలు ఉన్నాయట. ఏది ఇవన్నీ ఆయన అడ్వెంచర్స్ అన్నమాట. ఇదంతా ఏమిటంటే ఆయన తాత పొలిటికల్ లెగసీని ఈ విధంగా ఉపయోగించుకున్నాడు ప్రజ్వల్ రేవణ్ణ. ఇది ప్రాంతీయ పార్టీల్లో ఉన్న వారసులందరికీ కూడా ఒక హెచ్చరిక. ఇవి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.